ఓం శతమానం భవతి శతాయత్ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ శతం జీవేన శరదస్స వీరః. ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య శ్రీ ధనకనక వస్తు వాహన వ్యాపార అనుగ్రహేణ ఆనుకూల్యత దేవత సిద్ధ్యార్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. శ్రీ సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం. ఈరోజు కరీంనగర్ జిల్లా వాస్తవ్యులు, జమ్మికుంట మండలం మాడిపల్లి గ్రామస్తులైనటువంటి మరి తిరుపతి గారు, అలాగే శ్రీలత గార్ల కుమారుడైనటువంటి దావు వంశీ పటేల్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది మానసిక వికలాంగులకి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి వంశీ పటేల్ గారికి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని, ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మరి మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అనాథల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆశీర్వాదం పొందాలని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.